మాదిగల అభివృద్ధి కొరకు బద్వేల్ నగర బద్వేలు పంచాయతీ ఉన్నటప్పుడే బ బద్వేలు చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్లో సర్వే నెంబర్ పదహైదు ఎనభైలో మూడు ఎకరాల అరవై సెంట్లు మాదిగల డెవలప్మెంట్ కోసము ఆ రోజే కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఒక లిడ్ క్యాప్ అని చెప్పి మాదిగల జీవన వృత్తి ఏది అంటే చెప్పులు కుట్టుకోవడము. చెప్పులు కుట్టుకోవడంలో లిడ్ క్యాప్ పాత్ర ఉంది కాబట్టి ఆ లిడ్ క్యాప్కు అటాచ్డ్ చేసి రోడ్ల మీద ఉన్న వాళ్ళకు సరైన అవగాహన లేదు, ఏదో చెప్పులు కుట్టుకునేదానికి ఒక భవనం మాదిరి పెట్టి ఒక ట్రైనింగ్ సెంటర్ మాదిరి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ మూడు ఎకరాల అరవై సెంట్లు కలెక్టర్ గారు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఒక స్పెషల్ ఆఫీసర్ అని చెప్పి అతన్ని కూడా చేసి మన కడప జిల్లాలో మొత్తం అన్ని మండలాలన్నీ తిప్పి చర్మ సేకరణ అని చెప్పి అప్పుడు మండలానికి ఒక యూనిట్గా పెట్టి ఆ మండలం నుండి కడపకు ఒకటి చేసి అదేవిధంగా ఈయన ఒక యూనిట్ స్టార్ట్ చేసి ఈ చర్మాలు ఇక్కడే కరేసి ఆ చర్మాన్ని తీసి మనం ఎక్స్పోర్ట్ చేయాలా చెన్నైకి దానికనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఆ రోజు నుండి కొన్ని సంస్థల మాదిరి పెట్టి ఈ అందరి అన్ని మండలాల్లో ఒక్కొక్క సంస్థను ఏర్పాటు చేసి పదహైదు మంది ఇరవై మంది సభ్యులతో చేసి ఆ రోజు ఆ విధంగా జరిగింది. ఆ ఉండడంతో ఏమవుతుందంటే ఇంకా రాను రాను ఈ ఈ లిట్ లిడ్ క్యాప్కి వేసిన స్పెషల్ ఆఫీసర్ను కూడా వాళ్ళు టైం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేయని పక్షంలో అది మళ్ళీ నిలబడిపోవడం జరిగింది. ఆ రోజు నుండి మళ్ళీ ఎంతవరకు పురోగతి జరిగిందో ఆడనే నిలబడి చేయడం జరిగింది. కానీ అది జరుగుట జరగకుండా ఒక పది ఇరవై పదహైదేళ్ళ గ్యాప్తో కొంతమంది ఏమంటే ఇంకా ఇది కనుమరుగైపోయింది, దీన్ని ఏదో మనం చేసి ఆక్రమించుకొని కబ్జా చేస్తాము ఇంకొకటి ఇంకొకటి అని అనుకుంటున్నారు. కానీ మనం నేను ఎస్సీ కార్పొరేషన్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా నేను చెప్పేది ఏంటంటే మన బిడ్డల జీవితాన్ని చూడండి. ఎందుకంటే ఇప్పుడున్న తెలుగుదేశం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను పెట్టాలని ఉన్నారు. మీరు ఎన్ని రోజులని ఇట్లా కూలి పనులకు దాంట్లోకి పోయి ఒకరి కింద పని చేయకుండా మీలలోనే ఒక పారిశ్రామిక తెచ్చి మీరే ఒక నలుగురికి జీవనోపాధి కల్పించాల ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి దాంట్లో ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు మీరందరూ విన్నవించింది ఏంటంటే ఈ బద్వేల్లో ఒక యూనిట్ ఏదో ఒకటి పెట్టి మన పిల్లలకు జీవనోపాధి చేయండి అనే ఉద్దేశంతో చేస్తే దాన్ని నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఆ లెటర్లన్నీ పెట్టించి ఇప్పుడు అది సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం చెప్పినాడంటే మీకు లిడ్ క్యాప్కు మంచి అనుబంధం ఉంది కాబట్టి అమౌంట్ కూడా ఇప్పుడు వస్తుంది, కాబట్టి మీకు అనుభవం లేదు కాబట్టి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చి ఎంతమంది ఉన్నారు ఏమనేది కడప జిల్లాను తీసుకొని దాంట్లో ముఖ్యంగా ఈ బద్వేలు నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ట్రైనింగ్ ఇచ్చి కుటీర పరిశ్రమలోని మాదిరి ఉండింది. ఇంతకుముందు ఇంతకుముందు గతంలో కుటీర పరిశ్రమల మాదిరి ఉండేది. ఒక్కొక్కరికి ఇరవై సెంట్లు పది సెంట్లలో అట్లా కుటీర పరిశ్రమ మాదిరి పెట్టి ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కరికి ఒకరు చర్మం తయారు చేయడము, ఒకరు బ్యాగులు కుట్టడము, ఒకరు ఈ చేయడం, దాని మీద పరిశ్రమ పెట్టాలని దాని మీద ఉన్నారు. కాబట్టి మనమందరము ఉండి మన పిల్లల భవిష్యత్తు కోసం దాన్ని డెవలప్ చేసుకొని టోటల్గా అదంతా కంచె కట్టేసుకొని డెవలప్ చేసుకుని ఒక ట్రైనింగ్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు ఏ ఏ రాష్ట్రం నుండి అయినా వచ్చి మన రాష్ట్రంలో ట్రైనింగ్ చేసేదానికి ఇప్పుడు ఒక అతన్ని కూడా ఏర్పాటు చే చేస్తుంటారు. వాళ్ళకు జీతాలు దానికోసం ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలనే దాని మీద ఉండరు. కాబట్టి ఇదన్నీ చేసుకుని మన అందరము ఏకతాటిగా మన పిల్లల భవిష్యత్తు మన కోసం దాన్ని ఎక్కడ పక్కకు పోనీయకుండా మన మాదిగల అభివృద్ధి కోసం ఈ రోజు తింటైనా మనం డెవలప్ చేసుకొని పోయేదానికి నేను పూర్తిగా మీకు సహకరిస్తా. ఆ పని మీదనే ఉండా. పలానా టైంలో జరిగిందనేది అందరికీ బాగుంటుంది. కాబట్టి మీరందరూ సహకరించి మన పిల్లలకే మనకే మన పిల్లలకు మన డెవలప్మెంట్కు మన ఇంట్లో మన కుటుంబాలకు జీవనోపాధం చేసుకుంటూ ఒకరికి పోకుండా అందరు ఉద్యోగాలంటే ఈ కాలంలో ప్రతి ఒక్క దాంట్లో రావు కాబట్టి ప్రతి ఒక్కరు పారిశ్రామిక ఎదురైతే దానికి తగిన నిధులు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరినీ కోరుకుంటూ, ఎవరైనా కబ్జా ఇంకొకటి ఇంకొకటి చేయడం అనేది పద్ధతి కాదు. దాంట్లో మన వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు కాదు. ఆ విధంగా లేకుండా కలెక్టర్ గారితో స్ట్రిక్ట్గా ఆర్డర్ కూడా ఇప్పించాం. ఎవరన్నా ఆ విధంగా ఉంటే గిన అది కేసులు అవుతాయని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి ఈడ మనకు మనకు బద్వేల్లో ఒక ఫ్యాక్టరీ ఉంది, బద్వేల్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉందంటే అది మనకు అందరికీ గొప్పతనంగా ఉంటుంది. అందరు రాష్ట్రాలకు అందరు ప్రతి పిల్లలకు టెన్త్ పదో తరగతి అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయి ఖాళీగా తిరిగే ప్రతి పిల్లలకు మన పిల్లలకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి అందరూ ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా.